అమెరికాలో డబ్బులు సంపాదించిన ఇండియన్స్ స్వదేశానికి వచ్చి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కేపీఎస్ అధ్యక్షులు ఎం శ్రీహర్ష కోరారు.
అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకున్న డెసిషన్ తో 50 లక్షల మంది ఇండియన్స్ అమెరికాలో ఉన్న వాళ్లకు టెన్షన్ మొదలైంది. వాస్తవంగా వీళ్ళు రఫ్లీ 1.5% of total US population. ముఖ్యంగా 20th ఫిబ్రవరి తర్వాత పుట్టిన వాళ్ళను సిటిజన్ గా కన్సిడర్ చేయరు అనే వచ్చిన ఇన్ఫర్మేషన్ తో ప్రెగ్నెంట్ ఉమెన్ దాదాపు 7 నెలలు 8 నెలలు ఉన్న వాళ్ళు కూడా డాక్టర్స్ ను అప్రోచ్ అయిపోయి ఈ 20th ఫిబ్రవరి లోపే కాన్పు చేయాలన్నట్టు చూస్తున్నారు. వాస్తవంగా డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ చెప్పడం కూడా ఏంటంటే అప్పటికి బేబీలో ఆర్గాన్స్ డెవలప్ కావు, సరిగ్గా బిల్డప్ కావు, అదే విధంగా మదర్ కూడా హెల్త్ పరంగా ఇష్యూస్ వస్తాయని చెప్పి మీరు ఇట్లాంటి ఇమ్మెచ్యూర్ డెసిషన్ తీసుకొని ఆ సిటిజన్ కోసం ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు అనేది మా కర్నూలు ప్రగతి సమితి తరఫున మీకు ఒక హంబుల్ అడ్వైస్. మీరందరూ H1B మీద, H4 మీద, తర్వాత గ్రీన్ కార్డ్ ప్రాసెస్ లో ఉంటారు. మీరందరూ ఎంతో ఇంటలెక్చువల్స్. ఇండియా కూడా మీకు ఎప్పుడు welcome చేస్తుంది. ఇక్కడ వెరీ గ్రేట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. We all know that India కూడా థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ కింద కూడా తొందరలో అయితా ఉంది. మంచి living standard, infrastructure, job opportunities అన్ని ఇండియాలో ఉన్నాయి. ఇంకొక యాంగిల్లో చూసుకుంటే గల్ఫ్ కంట్రీలో కూడా చాలా మంది అక్కడ ఎవరికి సిటిజన్షిప్లు ఉండవు. వాళ్ళు టెంపరీ వీసాల మీదనే వాళ్ళు అక్కడ జాబ్ ఉన్న రోజులు చేసుకుంటారు, సంపాదించుకుంటారు, మళ్ళీ ఇండియాకి వచ్చి వాళ్ళు హ్యాపీగా బతికేటోళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీరు కూడా ఆ సిటిజన్షిప్ కోసం ఇట్లాంటి డెసిషన్స్ తీసుకోకుండా ఇండియా ఎప్పుడు కూడా గొప్ప ఆపర్చునిటీ ఉంటది. మీరు దాని గురించి కూడా ఆలోచించి అందరు బాగుండాలని కోరుకుంటూ జై కర్నూలు, జై కేపీఎస్.